జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
வேல் பொழலுதகம் குணமேந்திய என்னப்பன் வாழ் புகழ் நாரணன் தமரை கண்டுகந்தே சூழ்
ఇక్కడ నుంచి నీట్గా కనపడట్లే.
క్లారిటీ లేదు, అది లైట్లు ఇటు కొడుతున్నాయి కదా.
ఆ, అందులో ఇది వస్తుందిగా సాంబ్ర సాంబ్రాణి ధూపం. ఏంది సాంబ్రాణి వాసన?
వాసన ఏమో తుమ్మి తుమ్మి చచ్చిపోతున్నాను.
ఆ వాసన కాదు కాదా, ఇది అగరబత్తీలు అయితే చిరాకు కానీ సాంబ్రాణి వాసన మంచిగానే అనిపిస్తుంది.
మరి ఆయన ఏమనుకోవాలి, ఆయనకు ముఖం మీద కొడుతున్నారు.
మంచిదే కానీ కొంచెం అలర్జీ ఉంది.
ఉమ్. నీట్గానే కనపడుతుంది వైష్ణవి. వెనకాల లైట్ ఫోకస్ కనపడుతుంది.
అంత దూరం రాదు కదా,
దూరం కాదు, నువ్వు దగ్గర.
అంత దూరం రాదు.
నువ్వు ఆ లైట్ దగ్గర నిలబడు.
மாதவன் தமரென்றோ வாசலில் வானவர் மாట్లాడొద్దు, ఎవరు మాట్లాడొద్దు. வேதியல் மடுத்தலம் இறை கமல் நரம் மொழி
అవి దివిటీలు అడ్డున్నాయి, షూరిటీలు అడ్డున్నాయి.
ஆண்மின்னல் ஆழியாம் தமரென்றோ வானமுடார் மடந்தையர் வாழுத்தனர் மகளந்தே மடந்தையர் வாழத்தனர் மருதரம் வசக்குளம் தொடரது எங்கும் தோற்றினார் சொல்லினார் தொடு கிழல் கிளரளி மணிமொழி குடுந்தையை கோவலன் புலியடு ஆக்கி குடியடியார் இவர் கோவிந்தன் தமரென்றோ முடி முடி வானவர் முறை முறை எதிர்கொள்ளா கொடியணி நெடுமதில் கோபுரம் குறுகினார்.
మీరు ఇక్కడే ఉండండి.
வைகுந்தம் புகழலம் வாசலில் வானவர் வைகுந்தம் தமரவர் வைகுந்தம் புகழலம் வைகுந்தம் தமரலும் முனிவரும் வியந்தனர். வைகுந்தம் புகுவது மன்னவர் விதியே. விதிவகை புகழென்றோ நல்வேணியார்
உம்பர் நந்தவே
உம்பரந்ததுவே உம்பரந்தன் பாலேயோ அனல் மிசை நீயேயோ உம்பரநற்றோடி அதனுள் பிரமணனன்னே உம்பரம் யாதவரம் படைத்த முனிவனன்னை எம்பெரும் சாதி களத்தோ என்னை போற விட்டிட்டாயே.
அதனுள் மிசை நீயோ அம்பர் கோடி அதனுள் பிரமணரென்னி உம்பரம் யாதவரம் படைத்தே உம்பரம் ஜாதி கொழுக்கத்து என்னை போர் விட்டாயே. போற வேட்டென்னை இருபுறமும் போகொழுத்தால் விண்ணைய நாரை கொண்டு என்னோ நெஞ்சதேன் கீழ விரும்புண்ட இது போல நாரை அப்புறம் எனக்கா
போற விட்டிட்டென்னை நீ புறமே புகழத்தால் விண்ணைய நாரத்தை கொண்டு எனதென்பதன் யானென்பதன் கீழ விடமுண்டு நீரது போல தென்னாரிலை அருப்பருவா எனக்காரா அமுதானாயே.
என்னுயரை காரை
புண்டரீக கண் செங்கனிவாய்
உனக்காய்
உனக்கேற்கும் கோலமலர்பாவைக்கு அன்பாய் என்னங்கனியோ கோலமலர்பாவைக்கு நீலமராய் கட்டி நிமிர்ந்த நுட்பா கோல வராய் மன்னித்தாய் போற்றி. நீலக்கடற்கரை
హ్మ్.
அவையாய்.
అమ్మ ఇక్కడ అందరు దోశలు దోశలు స్వామి భరత్ భరత్ నమస్తే.
మూడు వేళ్ళు. మానవుడు ఏం చేస్తాడు? ఎప్పుడు దీనికే లొంగి ఉంటాడు. కనుక దీనికి లొంగి ఉండకుండా ఎప్పుడు కూడా ఈ యొక్క ఆచారుణ్ణి ఆశ్రయించాలని చెప్పి వంగి ఉండాలని చెప్పి ఆయన జ్ఞానముద్ర చూపిస్తారనమాట. అటువంటి తిరువాయిముడి అనేటువంటి వెయ్యి రెండు పా పదకొండు వందల రెండు పాశురములు వారు అనుగ్రహించి భగవంతుడే వచ్చి నా కోసం పాటలు పాడని పాడి ప్రతిమలాడి పాడించుకున్నారనమాట. అందుకనే ఈ ఆలయంలో జరిగే ఉత్సవాలలో ఈ అధ్యయనోత్సవం చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. తిరుమల, శ్రీరంగ ఇత్యాది దివ్యక్షేత్రాలు ఇరవై ఒక్క రోజులు చేస్తారు, రాపత్తు పగల్పత్తు అని చెప్పి. కనుక యథావకాశంగా అన్ని గ్రంథములలో తిరువాయిముడే సారభూతమని చెప్పి అన్ని ఆలయాల్లో అధ్యయనోత్సవ కార్యక్రమాలు తిరువాయిముడి స్వామి దగ్గర విజ్ఞాపన చేసిన తర్వాత అప్పుడు పల్లాండు పల్లాండు చెప్పాలి. కనుక ఇప్పుడు ఆళ్వార్లు సాధారణంగా మనం కూడా ఇంట్లో బంధువులు ఇంటికి వచ్చి ఊరెళ్తే ఏం చేస్తాం? ఎంతో కొంత కట్నం డబ్బులు చేతిలో పెడతాం. కనుక అటువంటి వారు మనకు మోక్షోత్సవం దర్శింపజేస్తున్నారు కనుక యథాశక్తిగా స్వామి వస్తారు. పాత్రలో మీ యథావకాశంగా సంభావన సమర్పించండి. మొత్తం ఎన్ని విభూతులు ఉంటాయి? నిత్య విభూతి, లీలా విభూతి. అక్కడ ఉండేటువంటి వారు నిత్య సూరులు, అనంత గరుడ విశ్వక్సేన సుదర్శన పాంచజన్యము. వీరందరూ కూడా ఎప్పుడు స్వామికి ఏది కావాలో ఆ సేవలు చేస్తూనే ఉండేవారు. ఇక్కడ ఈ భూలోకంలో ఉండే వారందరూ కూడా భగవంతుడు వారి కళ్ళెదుట ప్రత్యక్షమైన ఆయనను చూడమన్నమాట, పక్కన వారితో మాట్లాడతాం. కనుక అజ్ఞానంలో ఉండే జ్ఞానం ఉన్నప్పటికీ కాస్త అజ్ఞానంలో ఉండే వాళ్ళం మనం. ఈ అజ్ఞానం తొలగాలంటే ఎట్లా తొలగుతుంది? ఈ జీవుడు ఒక గురువుని ఆశ్రయించాలి, మంత్ర ఉపదేశాన్ని పొందాలి, తద్వారా మోక్షం కలుగుతుందని చెప్పి మన రామానుజ యొక్క సంప్రదాయం అన్నమాట. అందరూ కూడా రామానుజ దాసు ఎవరైతే ఉన్నారో, దాసులు ఎవరైతే ఉంటారో వారికి మోక్షానికి వాళ్ళ చేతిలో తాళం పెట్టినట్టే. ఎవరో స్వామి వచ్చి మోక్షం ఇవ్వాల్సిన అవసరం లేదు. రామానుజ దాసులు గాని రామానుజ దాసి గాని ఎవరైతే సంబంధం ఉంటుందో వారితో పక్కన వారు ఎవరున్నా సంబంధం కలిగిన వారు ఉంటారో వారికి కూడా పరమపద ప్రాప్తి కలుగుతుంది. కనుక ఈ జీవుడు ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత సాక్షాత్తు శ్రీవైకుంఠంలో శ్రీమన్నారాయణుడు తాను గరుడ వాహనాన్ని పంపిస్తాడనమాట. ఎవరు? శ్రీమన్నారాయణుడు ఈ జీవుణ్ణి మోసుకొని వెళ్ళడానికి తాను గరుడ వాహనాన్ని కిందికి పంపిస్తాడు. పంపించి అక్కడ ఉండే నిత్యసూరుడు అందరికీ చెప్తాడు, మన లోకంలోకి ఒక ప్రపన్నుడు వస్తున్నాడు, మీరందరూ కూడా సిద్ధంగా మంగళహారతులు పట్టుకోని చెప్పి స్వామి అందరికీ కూడా ఆజ్ఞాపిస్తాడు. ఆ గరుడ వాహనాన్ని అధిరోహించి వాహకులు వస్తారు ఈ జీవుణ్ణి తీసుకెళ్ళడానికి.
తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు ఈ ఇంద్రియములన్నీ కూడా తొలగి ప్రాణంలోకి చేరిపోతుంది. ఈ ప్రాణం పోయి మనస్సులోకి చేరుతుందన్నమాట. నూట ఒకటవ నాడి సుషుమ్నా నాడి నుండి బ్రహ్మరంధ్రాన్ని బద్దలు కొట్టుకొని ఈ జీవుడు వైకుంఠానికి వెళ్తాడు. అందుకనే బ్రహ్మ కపాలం అంటారు కదా. ఆ విధముగా ఈ బ్రహ్మరంధ్రం ద్వారా వైకుంఠానికి వెళ్తాడనమాట. అట్లా వాహకులు వచ్చి వాళ్ళు చేతు పట్టుకొని వాహనంలో కూర్చోబెడతారు. ఆ కూర్చోబెట్టి కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఒక చోట విశ్రాంతి తీసుకుంటారు. అది వాసుదేవ వృక్షం అనేటువంటి వృక్షం కింద వాళ్ళు విశ్రాంతి తీసుకుంటారు. సూర్యుడు ఆ రోజు బాగా ప్రకాశిస్తాడంట. వెయ్యి కిరణాలతోని ఆ జీవుడు వైకుంఠానికి వెళ్తుంటే తాను సంతోషించి సహస్ర కిరణములతోని ప్రసరిస్తుంటాడనమాట. చంద్రుడు చాలా ఆహ్లాదముగా ఉంటాడు జీవుడు వైకుంఠానికి వెళ్తుంటే. ఆ విధముగా వారు విష్ణు అనేటువంటి వృక్షం కింద విశ్రాంతి తీసుకున్న తర్వాత, మనం ఊరెళ్ళినప్పుడు కాస్త తినుబండారాలు ఏదో పెట్టుకుంటాం కదా, మరి జీవుడికి ఆహారం ఏమిటి? భగవన్నామ సంకీర్తన, స్వామి యొక్క అష్టాక్షరి మంత్ర జపం, నూట ఎనిమిది దివ్య క్షేత్రముల నామమే ఈ జీవుడికి ఆహారము. ఆ విధముగా ఈ జీవుడు పైకి వెళ్ళిన తర్వాత విరజా నది బయట తిల్లై వృక్షం ఉంటుంది. ఆ వృక్షం కింద కూర్చొని తాను స్నానం ఆచరిస్తాడు. నరకానికి వెళ్ళేవారు వైతరణి నదిలో స్నానం చేస్తారు. అక్కడ రక్తము చీము నెత్తురులో స్నానం చేస్తారు. కానీ ఆచార్య సమాశ్రయం పొందిన వాళ్ళు ఎవరు? యముడు కూడా భయపడతాడు, తాను తలుపులు వేసేసుకుంటాడు, మీ లోకం ఇది కాదు వైకుంఠానికి వెళ్ళమని చెప్పి. అట్లా ఈ జీవుడు ఇక్కడ నుండి పైకెళ్ళి గరుడ వాహనాన్ని అధిరోహించి తన ప్రాణాన్ని మనసులో నింపుకుంటూ తన మనస్సే రథం అన్నమాట. ఆ విధముగా ఆ వాహకులు వచ్చి తీసుకెళ్ళినప్పుడు సూర్యుడు చంద్రుడు ప్రతిమలాడతారంట. మా లోకంలో కాసేపు ఉండు ఉండు మేము వైకుంఠానికి వెళ్తున్నారు కదా అని చెప్పి ఎవరు ప్రతిమలాడతారు? సూర్య చంద్రులు ప్రతిమలాడతారు, మా లోకంలో కాసేపు విశ్రాంతి తీసుకుని వెళ్ళమని చెప్పి. ఈ పన్నెండు లోకాలు దాటుకుంటూ మొత్తం వైకుంఠానికి వెళ్తారు. అర్చిరాది మార్గము అంటారు. ఏమంటారు?
అచ్చిరాది
వీళ్ళు వెళ్తుంటే, వాహనం వెళ్తుంటే కాలమేఘ పెరుమాల్, తిరుమోగలూర్ పెరుమాల్ వారికి దారి చూపిస్తారంట, అటు వెళ్ళు ఇటు వెళ్ళు అని చెప్పి. వారు ముందుగా ఏ లోకానికి వెళ్తారంటే పగటి లోకానికి వెళ్తారు. దాని అధిదేవత అక్కడికి వెళ్ళి తర్వాత ఈ దినం అంటే ఈ రోజుకు ఒక దేవత ఉంటుంది కదా, అక్కడ నుంచి ఆ లోకానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత మనకి శుక్లపక్షము కృష్ణపక్షం అని ఉంటుంది. తర్వాత శుక్లపక్ష లోకానికి వెళ్తారు. ఆ తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలం దానికి అధిదేవత ఆ లోకానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత సూర్యలోకానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వర్షాది దేవత అయినటువంటి వరుణలోకానికి వెళ్తాడు జీవుడు. అక్కడ నుండి వాయులోకానికి వెళ్తాడు. ఈ జీవుడు ఇక్కడ నుండి పైకి వెళ్తుంటే సముద్రం గట్టిగా కెరటాలు ఎగిరేస్తుంది అనమాట. కింద ఉండే మట్టిని పైకి తోసేస్తుంది అనమాట. ఆ మేఘాలన్నీ కూడా గట్టిగా గర్జిస్తున్నాయి. ఎందుకంటే మాకు లేదు మోక్ష ప్రాప్తి నీకు కలుగుతుందని చెప్పి సంతోషంలో గట్టిగా మేఘములు గర్జిస్తాయి.
తర్వాత వరుణ వాయులోకములకి వెళ్ళిన తర్వాత చంద్రలోకానికి వెళ్తాడు జీవుడు. అక్కడ చంద్రుడు ఏం చేస్తాడు? కూర్చోబెట్టి పాదపూజ చేస్తాడంట చంద్రుడు. తర్వాత ఈ లోకం నుండి వారు విడిచు మార్గంగా వెళ్తూ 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 ఆ వైకుంఠం బయట ఒక నది ఉంటుంది, విరజా నది. ఏం నది అది? విరజా నదిలో తాను స్నానం ఆచరించిన తర్వాత ఈ ప్రకృత సంబంధమైన శరీరం పోతుంది. లోపల నుండి వైకుంఠం నుండి ఒక ముక్త పురుషుడు వచ్చి ఒకసారి స్పృశించిన వెంటనే శ్రీ వైకుంఠంలో స్వామికి ఏ విధంగా శంఖ చక్ర చతుర్భుజములు ఉంటాయో ఈ జీవుడికి కూడా అటువంటి స్థితి కలుగుతుందన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ముందు ద్వారపాలకులు ఉంటారు, వాళ్ళు ఈ జీవుడికి నమస్కరిస్తారంట, ఎంత అదృష్టం మీ లోకానికి వైకుంఠానికి వచ్చావని చెప్పి. లోపలికి అడుగు పెట్టిన తర్వాత ఐదు వందల మంది అప్సరసలు వచ్చి వస్త్రములు, పుష్పములు, ఆభరణాలు, అన్ని సమస్త ఆభరణాలు వాళ్ళు ఇస్తారన్నమాట. తర్వాత విశ్వక్సేనుడు ఎదురు వస్తాడు సూత్రవతి సమేతంగా. మా రాజుని ఆశ్రయించే ముందు మా ఇంట్లో కూర్చొని విశ్వక్సేనుడు తన భార్య సూత్రవతి సమేతుడై ఈ జీవుడికి పాదపూజ చేసి అత్తరు, పన్నీరు, ధూపదీప నైవేద్యాలు, పాలు అన్ని సమర్పించిన తర్వాత నమ్మాళ్వార్లు తిరుమంగయ్యాళ్వారు ఇద్దరు కూడా వచ్చి పూర్ణకుంభ స్వాగతంతో తీసుకువెళ్తారన్నమాట. ఆ లోపల ఉండే శ్రీమన్నారాయణుడు తన యొక్క వస్త్రాన్ని, పుష్పాలని అన్నీ కూడా ఈ జీవుడికి సమర్పించమని చెప్పి అప్సరసలకి ఇస్తారన్నమాట. ఈ జీవుడు అక్కడ అందరూ కూడా స్వామికి వేదపారాయణం చేస్తారు, అక్కడికి వెళ్తాడు. అందరూ కూడా నమః నమః అంటే నాది కాదు నాదిగా నమః పదాన్ని జపం చేస్తారు, అక్కడికి వెళ్తాడు. అట్లా చుట్టూ అంతా కూడా తిరిగి తిరుగుతూ ఒక్కసారి స్వామి దగ్గరికి చేరుతాడనమాట ఈ జీవుడు. స్వామి ఎక్కడ ఉంటాడు, ఎట్లా ఉంటాడు? ఆదిశేషుడు పైన తన కుడి వైపున శ్రీదేవి సమేతుడై ఎడమ వైపున భూనీలా సమేతంగా స్వామి ఆ ఆదిశేషుడు పైన పడుకొని ఉంటాడు. అప్పుడు ఒకసారి స్వామి సాధారణంగా నీలమేఘ వర్ణంలో ఉన్నప్పటికీ ఆ వెయ్యి తలల గల సర్పం పైన మణులు ఉంటాయి. ఆ మణులు గట్టిగా ప్రకాశించేసరికి స్వామి అత్యంత సుందరముగా బంగారు వర్ణంలో కనిపిస్తాడు. అంతేకాకుండా పక్కనే లక్ష్మీదేవి, శ్రీదేవి, భూదేవి వాళ్ళు మెరుపు తీగ లాంటి వాళ్ళు. వారు ఒకసారి గట్టిగా ప్రజ్వలిస్తే స్వామి ఇంకా అందముగా కనిపిస్తాడు. ఈ జీవుడు లోపలికి వెళ్ళిన తర్వాత ముందుగా స్వామి యొక్క పాదాల్ని చూస్తాడు. అబ్బా ఎంత దివ్యమంగళ స్వరూపమే. ఆయన కిందిలోగానే చూసి నవ్వుతాడనమాట, నాకు అదృష్టం లభించిందని చెప్పి. తర్వాత వెంటనే స్వామి యొక్క నేత్ర సౌందర్యాన్ని దర్శిస్తాడు, స్వామి యొక్క పెదాల్ని దర్శిస్తాడు, స్వామి యొక్క చెవులు దర్శిస్తాడు. ఆయన భుజాలని, వక్షస్థలాన్ని, అదర సౌందర్యాన్ని, పాద సౌందర్యాన్ని, కేశ సౌందర్యాన్ని, కిరీటాన్ని ఆపాదమస్తక పర్యంతం దర్శిస్తూ ఆయన ఆనందిస్తాడు ఈ ముక్త జీవుడు. అప్పుడు స్వామి దగ్గర తీసుకుంటాడనమాట. తీసుకున్నప్పుడు ఈ జీవుడు ఆ ఆదిశేషుడు తొక్కి స్వామి ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు.
అప్పుడు స్వామి కూడా మనల్నే చూస్తుంటాడనమాట. నీవు అజ్ఞానాన్ని తొలగించుకొని నన్నే మార్గముగా ఈ లోకానికి వచ్చావని చెప్పి ఏం చేస్తాడు స్వామి శ్రీమన్నారాయణుడు? ఈ జీవుణ్ణి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. కూర్చోబెట్టుకున్న తర్వాత ఇద్దరు కూడా మాట్లాడతారు. తర్వాత ఈ జీవుణ్ణి పక్కన శ్రీదేవి అమ్మవారి చేతిలో పెడతాడు. మనం అమ్మవారి ద్వారానే స్వామిని ఆశ్రయించాలి కనుక అమ్మవారు కాసేపు పలకరిస్తుంది. తర్వాత భూదేవి నీలాదేవి పలకరిస్తారు. అప్పుడు ఆ జీవుడు కిందకి నిత్యసూరుల్లో కూర్చొని ప్రతి నిత్యము కూడా స్వామికి మంగళ నీరాజనాన్ని పాడతారు. ఇదే అర్చిరాది మోక్షోత్సవ మార్గం అన్నమాట. ఈ పన్నెండు మార్గముల ద్వారా ఈ జీవుడు ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి అప్సరసలందరూ కూడా పుష్పాలు చల్లుతారనమాట, ధూప దీపాలు ఇస్తారనమాట. కనుక ఇక్కడ జీవుడు వైకుంఠానికి వెళ్ళిన తర్వాత సాక్షాత్తు స్వామి ఏ విధంగా ఉంటాడో ఈ జీవుడు కూడా అట్లే నాలుగు శంఖ రెండు ఒక శంఖము చక్రము చతుర్భుజములతో ఆయన స్వామిని సేవిస్తూనే ఉంటాడు. కనుక ఎవరి ద్వారా ఈ మోక్షం కలుగుతుంది?
ఆచార్యుల ద్వారా.
గురువుని ఆశ్రయిస్తే ఈ మోక్షం కలుగుతుంది. చూడండి, సూర్యుడు ప్రతిమలాడతాడంట, చంద్రుడు ప్రతిమలాడతాడంట, నలభై మంది దేవతలు, అష్ట వసువులు, గణము గణములన్నీ కూడా వీళ్ళు వెనకాల పరిగెత్తారంట. కాసేపు ఆగండి, కాసేపు ఆగండి, మీరు అక్కడికి వెళ్తే మరలా మేము చూడలేమని చెప్పి వీరందరూ కూడా ప్రతిమలాడతారనమాట. ఆ విధముగా విరజానది స్నానం చేసిన తర్వాత ముక్త పురుషుడు లోపలికి వెళ్ళి ద్వారపాలకుల్ని సేవించి విశ్వక్సేనుడి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి నమ్మాళ్వారు తిరుమంగయాళ్వారి యొక్క అతిథి మర్యాదను స్వీకరించి ఈ ముక్తుడు వెళ్ళి స్వామి యొక్క పాదారవిందములలో ఐక్యమో ఐక్యమైపోతాడు. ఇదే మోక్షోత్సవం యొక్క మార్గం. మనం ఈ ఆలయాన్ని వైకుంఠంలా భావించి చుట్టూ పన్నెండు ఆరాధనలు చేసి నమ్మాళ్వారిని ఇప్పుడు మోక్ష ప్రాప్తి కలిగిస్తున్నాం. సాధారణంగా ఈ జీవుడు అక్కడికి వెళ్ళిన తర్వాత తిరిగి వస్తాడా? మరి నమ్మాళ్వారు తిరిగి వచ్చారన్నమాట. ఎందుకు? మనందరినీ అనుగ్రహించడానికి. ఆ విశ్వక్సేన అంశగా అవతరించిన వారే నమ్మాళ్వార్. ఆయనకే శటకోపన్ అని పేరు. అటువంటి ఘట్టాన్ని ఇప్పుడు లోపల స్వామివారి యొక్క పాదారవిందముల యందు నమ్మాళ్వారిని మోక్షోత్సవం జరిపిన తర్వాత మరలా స్వామి ఆ లోకం నుండి ఈ లోకి తిరిగి వస్తాడు కనుక లోపల ఏకాంతముగా వారికి అభిషేకము, నూతన వస్త్ర సమర్పణ, తర్వాత దివ్య ప్రబంధంలో మిగిలిన పాశురములన్నీ కూడా స్వామి దగ్గర శాస్త్ర వేద ఇతిహాస పురాణములన్నీ కూడా విజ్ఞాపన చేసిన తర్వాత మీ అందరికీ కూడా తీర్థము ప్రసాదం శటారితోని ఈ పూట మోక్షోత్సవ కార్యక్రమం పరిసమాప్తవుతుంది. జై శ్రీమన్నారాయణ. కనుక దయచేసి ఎవ్వరు కూడా మాట్లాడకుండా మరలా ఈ ఘట్టాన్ని దర్శించాలంటే మళ్ళా వచ్చే సంవత్సరం ధనుర్మాసంలో దర్శించాలి. కనుక ఎవ్వరు కూడా మాట్లాడకుండా ఈ ఉత్సవాన్ని పొందాలని చెప్పి అందరి కూడా విజ్ఞాపన చేస్తూ మరలా మరలా ప్రార్థిస్తూ కనుక మాట్లాడకుండా అటువంటి మహత్తరమైన ఘట్టం, ఏ సంప్రదాయంలో లేనటువంటి గొప్ప విశేషమైనటువంటి మోక్షోత్సవం పరమపదోత్సవం. అటువంటి అనుగ్రహం స్వామి రామచంద్ర స్వామి మనకు అనుగ్రహించాలని చెప్పి స్వామికి ఎప్పుడు కూడా మనం శిరసా వహించి ఆయన పాదారవిందములనే ఆశ్రయించాలి. శబరికి మోక్షం ఎవరిచ్చారు? రాముడిచ్చాడా? తన గురువు మతంగ మహర్షి ఇచ్చాడా?
మతంగా
తన గురువు ద్వారానే ఈ మోక్షాన్ని ప్రాప్తి కలుగుతుంది కనుక ఆచార్య సమాశ్రయం పొంది లక్ష్మీ అమ్మవారిని ఆశ్రయిస్తేనే మనం లోపల చేరగలుగుతాము. ఇది మోక్షోత్సవం యొక్క విధానం కనుక లోపల స్వామికి అటువంటి ఉత్సవం జరుగుతుంది. లోపల స్వామికి ఆ చీకటిలో దీపంలో దీపపు కాంతులలో నమ్మాళ్వార్ని చూపిస్తారు. మీకు అక్కడ నమ్మాళ్వార్లు కనిపించరు, పైన తులసి ఉంటుంది. అదేంటండి మాకు కనిపించట్లేదంటే మనం చూసే కంటితోనే కనిపిస్తుంది, మన మనస్సులోనే ఆయన కనిపిస్తాడు. కనుక ఇక్కడ దర్శనానికి వచ్చినప్పుడు దయచేసి ఎవరు కూడా తోసుకోకుండా నిదానముగా వరుస క్రమంలో వచ్చి లోపల ఘట్టాన్ని దర్శించి మీ మీ స్థానాల్లో నిల్చోడానికి కోరుతూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మనమందరం కూడా స్వామికి చిన్నపిల్లల లాంటి వాళ్ళు అన్నమాట. మంచి జ్ఞాన సంపద కలిగిన లోకం శ్రీవైకుంఠం. మనకు జ్ఞానం ఇచ్చినా ఒక్కొక్కసారి అజ్ఞానాన్ని పాటించి స్వామినే దూరం చేసుకునే లోకం ఈ భూలోకం అన్నమాట. కనుక మనం ఈ పరమపదం చేరాలంటే ఎవరిని ఆశ్రయించాలంటే గురువుని ఆశ్రయించాలి. ఒక సదాచార్యుని ఆశ్రయించిన తర్వాత వారు సమాశ్రయణం చేస్తారు. శంఖము చక్రము భుజాలకి ధరింపజేసిన తర్వాత కూర్చోండి రెండు నిమిషాలు, తర్వాత కూర్చోండి.
కూర్చోవాలి, గబక్కున కూర్చోవాలి. లేచేటప్పుడు ఉంటది.
అయ్యా అమ్మా ఇక్కడ ఆగొద్దు, వరుసలో దర్శించి వెళ్ళిపోతూనే ఉండాలి.
ఇట్లా పెట్టేసానా లోపలికి?
గోవిందా భక్తలోక రక్షక భక్త వాత్సల్య గోవిందా.
మొత్తం కూడా కవర్ చేద్దాం. మంచిగా.
అయ్యా అమ్మా, ఇక్కడ ఆగొద్దు, వలసరం దర్శించి వెళ్ళిపోతూనే ఉండాలి. ఇందాక చూశారు నమ్మాళ్వార్ల మూర్తి అక్కడ భావించారు. వారి స్వామివారి యొక్క పాదాల పాదారవిందములు సేవిస్తూ
ఇట్లా పెట్టేసానా లోపలికి?
గోవిందా.
నమ్రాప్తిహారులు పరమోపకారులై పరమాధికారులైనానమ్మ ఆళ్వారి కృపాశాయవే లక్ష్మీనాథ ఆళ్వారి కృపాశాయవే.
పెట్టేసానా?
కలియానో చీకటిలో మునిగి దారి గానకయున్నాము సలలితముగా బద్ధజనుల నీడే తగల నొప్పి యున్నామావకుల భూషణులైన నమ్మ ఆళ్వారి కృపాశాయవే లక్ష్మీనాథ ఆళ్వారి కృపాశాయవే. అతని విగ్రహ సేవ లేకున్నే మౌనో మహానుభావ సతతము చేతన ప్రతతుల నీవేట గతి తెల్పే కారణ కర్తలైనా నమ్మ ఆళ్వారి కృపాశాయవే లక్ష్మీనాథ ఆళ్వారి కృపాశాయవే.
ఇందాక చూశారు నమ్మాళ్వార్ల మూర్తి అక్కడ భావించారు. వారి స్వామివారి యొక్క పాదాల పాదారవిందములు సేవిస్తూ
ఇక నెవ్వరున్నారు నీకన్నా రక్షకులు ఈ లోకము సుఖరూపాయ నమ్రాప్తిహారులు పరమోపకారులై పరమాధికారులైనానమ్మ ఆళ్వారి కృపాశాయవే లక్ష్మీనాథ ఆళ్వారి కృపాశాయవే. కలియానో చీకటిలో మునిగి దారి గానకయున్నాము సలలితముగా బద్ధజనుల నీడే తగల నొప్పి యున్నామావకుల భూషణులైన నమ్మ ఆళ్వారి కృపాశాయవే లక్ష్మీనాథ ఆళ్వారి కృపాశాయవే.
అతని విగ్రహ సేవ లేకున్నే మౌనో మహానుభావ. సతతము చేతన ప్రతతులన్నీ గతి దెంపే కారణ కర్తలైన నమ్మ ఆళ్వారి కృపాశాయవే లక్ష్మీనాథ, ఆళ్వారి కృపాశాయవే.
ఇందాక చూశారు నమ్మాళ్వార్ల మూర్తి అక్కడ భావించారు. మరి స్వామివారి యొక్క పాద పాదారవిందములు సేవిస్తూ
ఇక నెవ్వరున్నారు నీకన్నా రక్షకులు ఈ లోకము.
ఉమామాధవాయ సీతాయాం పతయే.
సుఖరూపాయ.